కొండంత ఆనందాన్ని పంచాల్సిన పతంగుల పండుగ కొన్ని కుటుంబాల్లో విషాదాన్ని నింపుతోంది. కారణం, గాలిపటాన్ని ఎగరేయడానికి వాడే డేంజరస్ మాంజా. దారం కాని దారం చేస్తున్న ఘోరాలకు అంతు లేకుండా పోతోంది. ఇవాళ నిండు ప్రాణాన్ని తీసేసింది మాయదారి మాంజా. తెలుగు రాష్ట్రాల్లో మాంజా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. వరుస ప్రమాదాలతో టెర్రర్ పుట్టిస్తోంది. నిన్నటిదాకా మాంజా దారిన పోయే వాళ్లని ఆస్పత్రి పాలు చేసింది. ఇప్పుడు మాంజా దారం మృత్యుపాశమైంది. సంగారెడ్డి జిల్లా ఫసల్వాది గ్రామంలో ఓ బైకర్ మెడకి చైనా మాంజా చుట్టుకొని గొంతు కోసుకుపోయింది. తీవ్ర రక్తస్రావం కావటంతో అక్కడికక్కడే చనిపోయాడు. మృతుడి పేరు అద్వైక్. బీహార్ నుంచి వచ్చిన వలస కార్మికుడు. ఓ ఫ్యాక్టరీలో పనిచేసుకుని బతుకీడ్చేవాడు. పండక్కి ఊరికెళ్లి కుటుంబంతో గడపాల్సినవాడు ఇక్కడే ఉండబట్టి ఉసురుపోయింది. మెదక్ జిల్లా చేగుంట మండలంలో మరో విషాదం. చైనా మాంజా తగిలి మణెమ్మ అనే మహిళ తీవ్ర గాయాల పాలై ఆస్పత్రిలో చేరింది. చిన్నశంకరంపేట మండలం చందంపేటలో జరిగింది ఘటన. అటు విశాఖలో మాంజా తగిలి మాజీ సైనిక ఉద్యోగికి తీవ్ర గాయాలయ్యాయి. వెంకట్రావు అనే ఎక్స్ సర్వీస్ మ్యాన్ మధురవాడలో బైక్పై వెళుతుండగా మాంజా చుట్టుకొని ప్రమాదం జరిగింది. వెంటనే హాస్పిటల్లో చేర్చడంతో ప్రాణాపాయం తప్పింది.
నేను కొమ్మాది నుంచి డ్యూటీకి వస్తున్నాను. డ్యూటీ వస్తుండగా హాఫ్ హెల్మెట్ వేసుకున్నాను. మధురవాడ బ్రిడ్జ్ పైకి వచ్చాను. బ్రిడ్జ్ పై వచ్చిన వెంటనే నాకు సడన్గా ఏదో కట్ అయిపోయినట్టు అనిపించింది. అది ఏంటా అన్నది కూడా నాకు అంతగా అర్థం అవ్వలేదు, ఏమి కనిపించలేదు. విపరీతమైన బ్లీడింగ్ అయింది. మా అబ్బాయి డ్రైవ్ చేసి ఉంటే తనకు కూడా తగిలేసేది. నాకు పెదవాళ్ళకే తగిలింది కనుక నేను సేఫ్ అయ్యాను. అదే ప్యాకకు తగిలి ఉంటే అక్కడే నేను చనిపోయి ఉండేవాడిని. డాక్టర్లు నాకు ఇచ్చిన ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన తర్వాత క్లియర్ చేసిన తర్వాత 4 కుట్లు వేశారు. 2 కూడా కింద వైపే కట్ అయ్యాయి.
నిషేధిత మాంజాలు ప్రాణాంతకంగా మారుతున్నాయని, అమ్మకాలు కొనుగోళ్లు నిలిపేయాలని పోలీసులు చెబుతూనే ఉన్నా ప్రమాదాలు ఆగటం లేదు. ధూల్పేట్, మంగళ్హాట్ లాంటి ఏరియాల్లో షాపు షాపు తనిఖీ చేసిన డేంజరస్ మాంజాల సేల్స్ విచ్చలవిడిగా జరుగుతూనే ఉన్నాయి. విశాఖలో కూడా మెరుపుదాడులు చేసి చైనీస్ ఫార్ములాతో తయారు చేసిన మాంజాల్ని సీజ్ చేసి 11 మందిని అరెస్ట్ చేశారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు దాదాపు 10 దుర్ఘటనలు జరిగాయి. ఒక మరణం కూడా నమోదైంది. పతంగుల్నెగరేసే మాయదారంతో బెంబేలెత్తిపోతున్నారు జనం.